కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం గోలేటి గ్రామంలో జనావాసాల మధ్య వైన్ షాప్ ఏర్పాటు చేయవద్దని మహిళలు ఆందోళన చేపట్టారు. మహిళలు, నాయకులు మాట్లాడుతూ జనావాసాల మధ్య వైన్ షాప్ ఏర్పాటు చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి ఇళ్లకు దూరంగా వైన్ షాప్ ని తరలించాలని కోరారు.
వేయాలి.
జనవాసాలకే వైన్ షాప్ ఎత్తివేయాలి, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
జనవాసాలకెళ్ళి వైన్ షాప్ ఎత్తివేయాలి, ఎత్తివేయాలి,
జనవాసాల నుండి ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
జనవాసాలకే వైన్ షాప్ ఎత్తివేయాలి, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
జనవాసాలకెళ్ళి వైన్ షాప్ ఎత్తివేయాలి.
సార్, మాకు ఇబ్బంది ఉంది కదా సార్, వాళ్ళు కూడా రూల్ పాటించాలి కదా.
ఏం చేస్తారు అంటే అధికారులను అధికారులను సంప్రదించండి.
అధికారుల రూల్స్ పాటించట్లేదు కదా సార్, మరి మేము ఎట్లా పాటిస్తాం చెప్పండి?
పై అధికారులను
అయితే సార్, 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 ఒక మాట సార్, ఇప్పుడు ఇది ఉండనియండి. ఇలా మేము ఆసిఫాబాద్ పోతాం. ఇప్పుడు సుగుణక్క వస్తుంది, పోయి మాట్లాడి వస్తాం సార్.
వెళ్ళండి.
ఆ? ఓ, ఎస్ఐ గారిని చేద్దాం సార్. పోదాం. ఆ?
ఈ లోపు ఇక్కడ వీళ్ళైతే పెట్టాలి. మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
అక్క.
మీరు చెప్పండి.
లేదు లేదు సార్, అక్క వచ్చింది ఆసిఫాబాద్. మెసేజ్ విలేజ్ దగ్గరికి పోదాం. ఎందుకంటే వాస్తవానికి ఎలక్షన్ కోడ్ ఉంది, కోడ్ ఉంది కాబట్టి మనం పోయి అక్కడ సార్ ఇది ఒక ఇవాళ ఆఫ్టర్నూన్ దాకా మేము.